ನೀವು ಎಂತ ಮಂದ ಪಿಲ್ಯ ಮ್ಯಾರೇಜ್ ಕಾಲೇಜ್ ಫಾದರ್ ಒಳ್ಳೆ ನೀವು ಇಬ್ಬವಾ ಕಟ್ಟುಬಿಟ್ಟ ಎಂತಾವು ಡೈಲಿ ಅದೇ ಎಂತ ಪಟ್ಟಿ ಸಿಕ್ಸ್ ಫೈವ್ ಥೌಸಂಡ್ ಸಿಕ್ಸ್ ಫೈವ್ ಥೌಸಂಡ್ ಸ್ಟಾರ್ಟ್ షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలి

ఇప్పుడు ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయి కూడా లేదండి మీ దగ్గర ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ ఇంకా బాడు చేస్తారా స్కూల్ పని అంటే ఏ పని చేస్తాం

తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా ఎట్లుంది అది పనిచేస్తాం బానే సార్ తగ్గించారా తగ్గించారు అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు బస్టాండ్ హాస్పిటల్ హాస్పిటల్ స్టాండ్ మాత్రం నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై ఉంటుంది రొటేషన్ లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాసు వాళ్ళు ఫోన్ చేసి అడితే అప్పుడు గ్యాస్ మెసేజ్ వెట్ డెలివరీ చేస్తారు హమ్ యాడ్ నంబర్ నా ఆగుతాడు మే ఎనియ్ లేబర్ నాకు మార్క్ చేయండి లేబర్ పట్